దక్షిణ కాశీగా పేరుగాంచిన మేములవాడ శ్రీ రాజరాజ సన్నిధిలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా ఈరోజు ప్రారంభించబడ్డాయి సుమారు నాలుగు లక్షల మంది వరకు వచ్చేటువంటి భక్తులు ఓ అంచనా వేసుకొని గౌరవ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో పలుమార్లు సమావేశాలు ఏర్పాటు చేసుకొని పోలీస్ శాఖ మున్సిపల్ శాఖ రెవెన్యూ వైద్య ఆరోగ్య మంచినీటి అన్ని ప్రోటోకాల్ సంబంధించిన అన్ని శాఖలతో సమన్వయం చేస్తూ అన్ని ఏర్పాటు చేసి వేములోడ రాజన్న ఆలయం పక్షాన ఈవో గారి అధికారులు కూడా అన్ని పనులను సమయంలో పూర్తి చేసుకొని రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆదేశాలు వచ్చిన భాన్ని ఇబ్బందులకకుండా ఈ పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించాలని మా ఇచ్చిన ఆదేశాలు జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ మంత్రులు పొన్న ప్రభాకర్ గారు స్వీయ ఇచ్చిన సూచనలు పోలీస్ శాఖ ద్వారా ఎస్పీ గారు కానీ అందరూ కూడా సమయంతో నిన్నటి వరకే వేములో ఆలయంలో అన్ని పనులను పూర్తిగా అవేసుకుని మహాశివరాత్రి ఉత్సవాలకు రంగం సిద్ధం చేసుకుని ముస్తాబు చేసి భక్తుల కోసం ఈ రోజు నుంచి ఆలయాన్ని తెరిచి తెరిచుచ్చే కార్యక్రమం వచ్చేటువంటి భక్తులకు శీఘ్రంగా స్వామివారి దర్శనం జరిగే కోరిన కోరికలు తీర్చుదని కోడమిక్కు చెల్లించుకుంటా చెప్పిన ప్రీతి పాత్రమైన గొప్ప దేవులకు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా వసతికి సంబంధించి ప్రాగుకి సంబంధించి పరిశుభ్రత ఎప్పటికప్పుడు క్లీన్ చేసే కార్యక్రమంతో పాటు ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉత్సవ కమిటీని కూడా ఈ ప్రాంతంలో సామాజిక సేవలు ఉన్నటువంటి నాయకత్వాన్ని గుర్తించి ఇరవై తొమ్మిది మందిని ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఏర్పాటు చేయడం రాష్ట ప్రభుత్వం కూడా ప్రతిష్టాత్మకంగా ఈ పండుగ మహాశివరాత్రి వేళ జరిగేది రాష్ట పండుగగా గుర్తించి గౌరవ బీసీ మరియు రవాణా శాఖ మార్చినటువంటి పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా గౌరవ వారి చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి జీవోను కూడా వినిదించడం జరిగింది ఈ రోజు సాయంత్రం ఏడు గంటలకు పట్టు వస్త్రాలు రాష్ట్ర ప్రభుత్వ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పక్షాన గౌరవ మంత్రివాడు పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా వేములవాడ రాజరాజ స్వామి ఆలయంలో అందజేయడం జరుగుతుంది ఆ తర్వాత ఆన్వాయితీ ప్రకారంగా తిరుమల నుంచి వస్తున్నటువంటి పట్టు వస్త్రాలు శ్రీ వెంకన్న ద్వారా శ్రీ రాజేంద్ర వచ్చేటువంటి పట్టు వస్త్రాలు కూడా సమర్పించేటువంటి కార్యక్రమం మొదలవుతా ఉంది అందరూ అధికారుల సభలతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ముందుకు పోతున్న క్రమంలో ఈ రోజు ఉదయం వచ్చేటువంటి భక్తులకు శ్రీ రాజరాజు సన్నిధిలో పార్కింగ్ స్థలంలో అల్పహారానికి సంబంధించినటువంటి దాన్ని ప్రారంభం చేయడం జరిగింది అదేవిధంగా వచ్చే భక్తులకు ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించడానికి కోసం దేవుడి దగ్గరికి వచ్చే కోసం ఇప్పుడే వాహనం ప్రారంభం చేసుకోవడం జరిగింది మరి కొద్దిసేపట్లో పట్టణ సంబంధించిన సభ్యులు ప్రతి ఏటా ఏదైతే లక్ష్మీ గణపతిలో భోజన ఉచిత భోజనం ఉచిత అనుపాన సంబంధించి కూడా ప్రారంభం చేయడాని కోసం పోతా ఉన్నాం రాష్ట వ్యాప్తంగా ఉన్న భక్తులకు పక్కన ఆంధ్రప్రదేశ్ నుంచి మధ్యప్రదేశ్ సిటీ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర చేసే భక్తులకు కూడా మీ స్వాగతం తెలియస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా కూడా భక్తులకు స్వాగతం తెలియస్తున్నాం రండి ఈ మహాశారు ఉత్సవాలలో వేములో శ్రీ రాజరావస్వామి దర్శించుకొని తరించాలని చెప్పండి ఆ మహాశివరి సందర్భంగా పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాం లోక కళ్యాణం జరగాలి మంచి ప్రతి భక్తులు స్వామి ఆశీస్సులు పొందాలి ఈ ప్రాంత ప్రజలందరికీ శుభిక్షేంగా ఉండాలని చెప్పండి ఈ సందర్భంగా రాజాను ప్రార్థిస్తూ మహాశివరాత్రి ఉత్సవాల సందర్భంగా ప్రజలందరికీ ఈ ప్రాంత ప్రభుత్వ పక్షాన్ని ఈ ప్రాంత పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా అందరికీ ఉదయం నమస్కారం